సత్కథ సేకరణ సమర్పణ శ్రీ వేలమూరి లక్ష్మీ నరసింహమూర్తి. శ్రీరామచంద్రమూర్తి ఒక కాకి మీద బ్రహ్మాస్త్రం వేశాడనే సంగతి మీకు తెలుసా? శ్రీరాముడు లాంటి మహావీరుడు, పురుషోత్తముడు ఒక సాధారణ కాకి మీద బ్రహ్మాస్త్రం వేయడం ఏంటని ఆశ్చర్యం కలిగినా అది నిజమేనంటుంది వాల్మీకి రామాయణం. దాని ప్రకారం సీతారాములు వనవాసంలో ఉండగా ఒకరోజు స్వామి సీతమ్మ ఒడిలో తల పెట్టుకొని నిద్రిస్తున్నాడు. ఆవిడ చుట్టూ ఉన్న ప్రకృతిని చూస్తూ పరవశిస్తోంది. ఆ సమయంలో హఠాత్తుగా ఒక కాకి వచ్చి ఆవిడ స్తనం మీద పొడిచింది. భర్తకు నిద్రాభంగం కారాదని సీతామాత కాకిని నిశ్శబ్దంగా తోలింది. అది పోయినట్టు పోయి మళ్ళీ వచ్చి అమ్మవారి స్తనాన్ని గాయపరచసాగింది. ఆమె శరీరం నుంచి ప్రవహిస్తున్న రక్తం మేనుకు చల్లగా తాకడంతో కోదండరామయ్యకు మెలకువ వచ్చింది. ఇంత జరుగుతుంటే తనను ఎందుకు లేపలేదని సీతమ్మపై చిరుకోపం చూపాడు రామయ్య. స్వామి మేల్కొన్న తరువాత కూడా ఆ కాకి మళ్ళీ మళ్ళీ వచ్చి సీతమ్మను పొడిచేందుకు ప్రయత్నించింది. తాను అదిరించిన ప్రయోజనం లేకపోవడంతో ఆగ్రహించిన రామచంద్రమూర్తి ఒక దర్భపోసను బ్రహ్మాస్త్రంగా మంత్రించి వదిలాడు. బ్రహ్మాస్త్రం వెంటపడేసరికి కాకి రక్షణ కోసం ముల్లోకాలు తిరిగింది. విష్ణువు అవతారమైన శ్రీరామచంద్రమూర్తి అస్త్రాన్ని ఎవరు మాత్రం నిరోధించగలరు? బ్రహ్మాదులు నువ్వే వెళ్ళి స్వామి శరణు కోరు అని సలహా ఇచ్చారు. దాంతో కాకి తిరిగి వచ్చి స్వామి పాదాలపై పడి తప్పు క్షమించమని వేడుకుంది. శ్రీరామచంద్రమూర్తి, నిన్ను క్షమించడానికి అభ్యంతరం లేదు, కానీ ఒకసారి వదిలిన అస్త్రాన్ని ఉపసంహరించలేను. దీన్ని ఎటు మళ్లించమంటావో నువ్వే చెప్పు.
ఆ విధంగా నిన్ను కాపాడుతాను అన్నాడు. పశ్చాత్తాపం చెందిన కాకి అమ్మవారికి బాధ కలిగించిన నాకు శిక్ష పడవలసిందే, కనుక నా కుడి కంటిపై అస్త్రాన్ని ప్రయోగించు తండ్రి అంటూ ప్రార్థించింది. రాముడు అలాగే చేశాడు. అందువల్లే కాకులకు ఒక కన్ను కనపడదని పురాణాలు చెబుతున్నాయి. స్వస్తి.